Hello friends, welcome back to my channel. ఇవాళ ఒక మంచి OWDC ద్రావణం ఎలా చేస్తున్నామో చూపిస్తున్నానండి. మా సిటీజీ గ్రూప్ తిరుపతిలో మన యానివర్సరీ మీట్ జరిగినప్పుడు ఈ OWDC packets తెప్పించారు. అందరం ఆర్డర్ చేసి తెచ్చుకున్నాము. దీన్ని తయారు చేసే విధానం కూడా వాళ్ళు చెప్పారు. 100 లీటర్ల నీళ్లు పట్టమన్నారు. ఈ డ్రమ్ము 200 లీటర్ల డ్రమ్ము కాబట్టి దీనిలో కరెక్ట్గా హాఫ్ వరకు నీళ్లు పట్టాను. నీళ్లు పట్టిన తర్వాత అర కేజీ బెల్లం వేయమన్నారు. ఇదిగోండి, అర కేజీ బెల్లం తీసుకొచ్చి పొడి చేసాము. ముందు ఆ 100 లీటర్ల నీళ్ళలో అర కేజీ బెల్లం బాగా కరిగేట్టుగా, అది కర్రపులతోటే కలపాలి, ఆ ఇనుముతో ప్లాస్టిక్తో కలపకూడదు అన్నారు. ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆ కర్రపులతోటి కలిపాము. ఆ చక్కగా చూడండి ఎంత కలర్ మారిందో 100 లీటర్లలో అర కిలో బెల్లం వేస్తే. ఇప్పుడు ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి అందులో కలపాలంట. అది కట్ చేసి అందులో కలుపుతా ఉన్నాను. చూడండి, ఇది OWDC ద్రావణం చాలా మంచిది. చెట్లకి స్ప్రే చేయొచ్చు, లేకపోతే పాట్ మిక్సింగ్లో వేసుకోవచ్చు, కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు, అలాగే మొక్కలకి పాదుల్లో వేయచ్చు. చూడండి ఎలా ఉంది ఆ లోపల. అది ప్యూర్గా వాళ్ళు పంపించారండి. చాలా మంచి మదర్ కల్చర్ అంట, చాలా బాగుంది అది. దాన్ని ఎలాగా అది కట్ చేయడం కూడా చాలా కష్టం అనిపించింది, అది బాగా అంటుకుపోయింది అది. కాబట్టి మొత్తం ఓపెన్ చేసి కలపాల్సి వచ్చింది. తీసి ప్లాస్టిక్ కవర్ ఓపెన్ చేసి మరీ వేశాను. అది వేశాక అంతా కలిపి కరగబెట్టిన తర్వాత ఒక క్లాత్ కట్టమన్నారు, ఎక్కువ గాలి చొరకుండా. చూసారా అలా ఉంది అది <laughs> OWDC. దాన్ని వేసి బాగా మిక్స్ చేశాను. ఇది వారం రోజులు ఉండాలి. మీకు రోజు అప్డేట్స్ కూడా ఇస్తాను వీలైతే. చూడండి, అదంతా తీసి తీసి వేసాను. ప్లాస్టిక్ అంటుకుపోయి ఉంటే మొత్తం తీసి వేశాను. ఇప్పుడు దాన్ని ఆ కర్రపులతోటే కలపాలి. రోజు ఉదయం సాయంత్రం ఒక నిమిషం పాటు కర్రపులతోటి క్లాక్ వైజ్లోనే కలపాలి. ఇదండి విషయం. ఇలా క్లాత్ మూత పైన మూత వేసేసినాను. కోతులు బాధ ఉంది ఆయన ఎండ తగలకుండా రేకుల కింద పెట్టాను. ఇది వారం రోజుల తర్వాత చక్కగా OWDC ద్రావణం తయారవుతుంది. మీకు నేను అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను, చూడండి. ఈ చక్కని ద్రావణం ఇది చెట్లకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఒకసారి తయారైన తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక 10 లీటర్స్ అలాగే లోపల పెట్టుకొని మళ్ళీ దానిలో బెల్లం కలుపుకొని నీళ్లు కలుపుకొని కూడా వాడుకోవచ్చు అంట. చూద్దాం ఎంత చక్కగా తయారవుతుందో. ఈ ఎండాకాలంలో మొక్కల్ని సర్వైవ్ చేయడానికి ఈ OWDC ద్రావణం చాలా బాగా పనిచేస్తుందండి. అందుకోసమనే దీన్ని ఇప్పుడు తయారు చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.